నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు ప్రముఖ Advocate Sharath Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, దేశంలో చూసుకుంటే దేశంలో 3 క్రిమినల్ చట్టాలు కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పరిస్థితి. బ్రిటిష్ కాలం నాటి చట్టాలు ముగింపు పలుకుతూ వాటి స్థానంలో కొత్త నేర చట్టాలు. సో ఈ చట్టాల అమల్లో ఒకవైపు ఏమో అధికార పక్షం అంటే బీజేపీ దీన్ని పాజిటివ్గా తీసుకుంటుంటే, అటు కాంగ్రెస్ కానీ లేకపోతే ఇటు అడ్వకేట్లు కానీ సీనియర్ అడ్వకేట్లు కానీ ఇటు పోలీస్ వ్యవస్థ కానీ కొంచెం ఇందులో తికమకలు ఉన్నట్టు మనకు వస్తున్న సమాచారం. ఎట్లా చూస్తారు సార్ ఈ?
ఒకటండి, ఇప్పుడు ఈ కొత్త న్యాయ చట్టాలు ఏవైతే తీసుకొచ్చినారో, అంటే భారత శిక్షా స్మృతిని, తర్వాత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని, ఎవిడెన్స్ యాక్ట్ని మారుస్తూ కొత్త చట్టాలు తీసుకురావాలంటే ఆలోచన చాలా గణనీయంగా గొప్పది. కానీ ఆ చట్టాలు ఎంతైతే ప్రాచుర్యం అంటే ఎంతైతే గొప్ప ఆశయాలతోని ఉద్దేశాలతోని తీసుకొని వచ్చినారో అంత గొప్పదనం ఆ చట్టాల్లో లేదు.
ఓకే.
నిజానికైతే 70% ప్రొవిజన్స్ ఏవైతే ఇండియన్ పీనల్ కోడ్లో ఉండేనో అవే భారత శిక్షా స్మృతిలో ఉన్నాయి. 70% ప్రొవిజన్స్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్వి కొత్త దాంట్లో పెట్టినారు. సాక్షి నియమం అంటే ఎవిడెన్స్ యాక్ట్లో కూడా అట్లానే ఉన్నాయన్నమాట. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా అందరూ వాడుతున్నటువంటి ఒక ఫ్రేజ్ ఏంటంటే పాత సారాను కొత్త సీసాలో పోసినట్టుగా అట్లనే ఉంది. తర్వాత మారుతున్న అవసరాలకు అనుకూలంగా లేవు. తర్వాత సైంటిఫిక్ వే ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి అనుకూలంగా లేవు. తర్వాత రెండోది ఏంటంటే ఇంత గొప్ప మార్పును తీసుకువచ్చేటప్పుడు ప్రజల మధ్య అసలు చాలా గొప్ప అవగాహన కలిగించాల్సింది. ఇవాళ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ గేరప్ లేదు, న్యాయ వ్యవస్థ గేరప్ లేదు. చాలామంది న్యాయమూర్తులకి కొత్త న్యాయ సంహిత యొక్క ప్రొవిజన్స్ తెలియదు, వాటి యొక్క యాంబిట్ తెలియదు, వాటి యొక్క స్కోప్ తెలియదు. తర్వాత ఏదైతే ఇండియన్ పీనల్ కోడ్లో ఒక ప్రొవిజన్ ఉంటే చీటింగ్ అని ఒక అఫెన్స్ ఉంటే ఆ చీటింగ్ ఏ పరిస్థితులలో చీటింగ్ అనే ప్రొవిజన్ అట్రాక్ట్ అవుతుంది అనే దాని మీద కొన్ని వందల జడ్జిమెంట్స్ ఉన్నాయి. సో అట్లాంటిది ఏది లేకపోవడం వల్ల కొంత ఈ చట్టాలు ఇంకా చాలా సమయం పడుతున్నట ప్రజలు దీన్ని అర్థం చేసుకొని ఈ రకంగా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఎంక్వైరీ జరపడము, ఇన్వెస్టిగేషన్ జరపడం అనేది చాలా సమయం పడుతుంది. అంతా ఆర్భాటమే, ఆరంభ శూరత్వమే తప్ప దాంట్లో అంత పెద్ద గొప్పతనం అంటే ఏది లేదు.
అంటే ఇప్పుడు ఒక స్టేషన్కి వెళ్ళి మనం కేసు పెట్టాలన్నా కూడా ఆ సెక్షన్ మొత్తం మారిన పరిస్థితి. ఇప్పుడు మర్డర్ కేసు 302 అయితే ఇప్పుడు 99కి వచ్చిన పరిస్థితి సార్. ఏంటి అసలు?
అంతకంతే సార్. ఇప్పుడు ప్రొవిజన్ మారుతుంది, సెక్షన్ యొక్క నెంబర్ మారుతుంది, అంతేగాని అవే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. దానివల్ల పెద్ద ఒరిగేదంటే ఏం లేదు. అదొక టెక్నికల్గా ఒక కంప్యూటర్ సాఫ్ట్వేర్తోని సబ్జెక్ట్ ఆ నెంబర్స్ మార్చొచ్చు, దానివల్ల ఒరిగేది ఏముండదు.
ఓకే. అంటే చట్టాల అమలులో ఏమైనా సమస్యలు ఉంటాయా? సమస్యలు వస్తాయా?
వస్తాయి. ఇప్పుడు గత ఇన్నేళ్లుగా ఏదైతే ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారంగా ఏవైతే నేర పరిశోధన జరిగిందో, అంటే నేరస్తుల మీద ఛార్జ్షీట్ ఫైల్ చేశారో, ఇవి అవే చట్టం పరిధిలో కూడా జరగాల్సి ఉంటుంది. ఇప్పుడు కొత్త చట్టాలు అమల్లో రావాలని అన్నప్పుడు కొత్త చట్టాల పరిధిలో కూడా నేరాలు ఒకవేళ ఎన్యూమరేట్ జరిగితే, అంటే నేరాలని మనం కనుక నమోదు చేయడం జరిగితే ఆ చట్టం ఈ కొత్త చట్టాల ప్రకారంగానే విశ్లేషణ జరుగుతుంది, తర్వాత ట్రయల్ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు పాత చట్టాలకు సంబంధించిన ట్రయల్స్కి ఆటోమేటిక్గా ఈ కొత్త చట్టాలను పెట్టే అవకాశం లేదు.
అంటే బెయిల్ వచ్చినా కూడా నిందితుడు ఇంకా పోలీసు కస్టడీలో ఉన్నట్టు ఈ చట్టం చెప్తున్న పరిస్థితి.
సరే, ఇప్పుడు బెయిల్ సంగతి అంటే కొన్ని ఎట్లున్నాయి అంటే అసలు యాక్చువల్లీ వీటి మీద ఇంకా అవగాహన సరిగా ప్రజల్లో లేదు సార్. ఇంకా కూడా ప్రజలకి ఈ విషయాలు అర్థం కాలేదు. ఇప్పుడు పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అయితే టోటల్లీ డార్క్లో ఉంది.
ఓకే. అంటే అసలు సవాల్ ఏంటి సార్ ఇది? ఒకవేళ రూపకల్పన చెందితే అసలు సవాళ్ళు ఏ రకంగా వస్తాయి?
అసలు సవాల్ అంటే ఇప్పుడు ప్రజలందరికీ అంటే పోలీస్ యంత్రాంగానికి, న్యాయమూర్తులకు, న్యాయవాదులకు ఈ చట్టాల మీద అవగాహన జరగాలి, ఈ చట్టాల మీద కొంత విశ్లేషణ జరగాలి, కొన్ని తీర్పులు రావాలి, ఇవన్నీ జరగాలన్నమాట. ఇప్పుడు సడన్గా ఏంది అంటే సైకిల్ నడిపేవాడికి మోపెడు చేతికి ఇచ్చి నువ్వు నడుపు అని అంటే ఇది కూడా సైకిల్ లాగా నువ్వు పైడలు దొక్కొచ్చు, లేకపోతే పెట్రోల్ మీద నేను నడుస్తుందని చెప్పినా ఇప్పుడు దాని మీద కూర్చున్న తర్వాత వాడికి దాంట్లో ఉండే సాధక బాధకాలు అర్థమవుతాయి అన్నమాట. సో అది ఎంత సులభం కాదు. అంటే వీటిని అమల్లోకి తీసుకువచ్చిన తీరు చాలా నిరంకుశంగా ఉంది. ఏదైతే ప్రజల మధ్య అవగాహన జరగాలో, కొంత సమయం ఇవ్వండి అనేది ఏదైతే ప్రతిపక్షాలు కానీ లేకపోతే వివిధ వర్గాల వాళ్ళు కానీ, ఈవెన్ న్యాయవాద వర్గాలలో కూడా చాలామంది దీనికి కొంత సమయం ఇవ్వండి అని అడిగినారు.
ఓకే.
అయినా సరే అంటే ఏకపక్షంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాలను అమలు చేయడానికని కృషి చేస్తున్నమాట.
అంటే మూడు చట్టాల పేర్లు కూడా హిందీలో ఉన్న పరిస్థితి.
అది మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు ఈ వీటిని పలకాలంటేనే కష్టంగా ఉందన్నమాట.
ఓకే.
అది.